మా వీడియో అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ బటన్తో పాటు ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. శివుడు శివాలయం అనగానే మనకు లింగంతో పాటు గుర్తుకు వచ్చే మరో గొప్ప రూపం నందీశ్వరుడు. నంది పేరుకే శివుని వాహనం, కాని ఆయనంటే శివుడితో సమానమైన భక్తి ప్రపత్తులు ఉంటాయి హిందువుల్లో. అసలు నందికి మొక్కకుండా శివుడి వద్దకు వెళ్ళనే వెళ్లరు శాస్త్రం తెలిసిన వారెవరు. అంతటి మహిమాన్వితుడైన ఈ ప్రమదగణాల ప్రముఖుడు ఇంకా బోలెడన్ని పౌరాణిక ఆధ్యాత్మిక విశేషాల సమాహారం. నంది గొప్పతనమేంటో ఇప్పుడు ఓసారి చూద్దాం. నంది శిలాద మహర్షి కుమారుడు. ఆ మహర్షి ఎంతో ఘోర తపస్సు చేస్తే వెయ్యేళ్ల తరువాత శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పుడు ఆ శిలాద మహర్షి తనకు చిరంజీవి అయిన తనయుడు కావాలని అడిగాడు. అలాగేనన్న బోళాశంకరుడు వరమిచ్చాడు. అయితే శివ వరప్రసాదంగా జన్మించిన నంది తర్వాత ఎందుకో కాని తన అద్భుత అలౌకిక తేజస్సు ఓజస్సు కోల్పోయాడు. ఫలితంగా అతనికి పెద్దగా ఆయుష్షు ఉండబోదని చెప్పేస్తారు మిత్రుడు వరుణుడు అనే దేవతలు. వారి మాట విన్న నంది తండ్రి శిలాదుడు మానసిక వ్యాధికి గురవుతాడు. ఇది గమనించిన నంది ఏమైందని పదే పదే అడుగుతాడు. అప్పుడు చివరకు శిలాదుడు నందికి అసలు విషయం చెబుతాడు. ఆయుష్షులేని నంది ఈశ్వరుణ్ణే నమ్ముకుంటాడు. మృత్యువుని తప్పించేది ఆ మృత్యుంజయుడేనని విశ్వసించి తపస్సు చేస్తాడు. నంది తపంతో ప్రసన్నుడైన గౌరీపతి ప్రత్యక్షమై నంది కోరిన విధంగా వరాలిస్తాడు. నందిని శాశ్వతుణ్ణి చేస్తూ తనతో సమానమైన శక్తి మహిమ ప్రసాదిస్తాడు. శివభక్తితో ఆ నంది నందీశ్వరుడై తాను శివుడంతటి వాడు అవుతాడు. కైలాసానికి వెళ్లి శివవాహనమై శివ పరివారంలో ప్రముఖ భాగమవుతాడు. నంది ప్రతి శివాలయంలోనూ గర్భాలయానికి ఎదురుగానే ఎందుకు ఉంటుందంటే, వృషభం మన పురాణాల్లో వేదాల్లో ధర్మస్వరూపం. ధర్మం ఎక్కడుంటుందో అక్కడే మహాదేవుడుంటాడనేది మన పెద్దల ఉద్దేశం. ఇక నంది పట్టుదలకి బలానికి కూడా సంకేతం. ఇవి రెండూ ఉంటేనే దైవానుగ్రహం సాధ్యం. ఇంద్రియాలకి లోబడిన బలహీనులకి, పట్టుదల లేనివారికి శివానుగ్రహం ఉండదు. అందుకే అనుకున్నది సాధించిన నంది ఎల్లప్పుడూ భక్తులకు ముందుగా దర్శనమిస్తుంటాడు. ఆయనలానే మనము శివుణ్ణి అనన్యంగా నమ్ముకోవాలి. అదే నిజమైన భక్తి. నంది గురించి పురాణాల్లోనూ అనేక చోట్ల కథనాలున్నాయి. ముఖ్యంగా రావణాసురుని శపించినవాడు నందీశ్వరుడే. ఒక వానరం వచ్చి రావణుణ్ణి అభేద్యమైన లంకని దహించి వేస్తుందని అంటాడు నంది. అదే నిజమై హనుమంతుడు లంకాదహనం చేస్తాడు తరువాతి కాలంలో. ఆ పరిణామంతోనే రావణాసురుని అంతానికి ఆరంభం ప్రారంభమవుతుంది.
నందికి శివునిపై ఉన్న విశ్వాసం అనుపమానమైంది. దాన్ని మరో దానితో మనం పోల్చలేము. ఎందుకంటే ఓసారి హాలాహలం సేవించిన నీలకంఠుడు దాన్ని కంఠంలో నిలబెట్టాడు. నిజానికి అమృతం కన్నా ముందు వచ్చిన ఆ మహావిషం మహాదేవుణ్ణే ఏం చేస్తుందోనని దేవతలు భయపడ్డారు. కాని శంకరుణ్ణి కాపాడేందుకు శక్తి అయిన పార్వతీదేవి ఉంది కదా అనుకున్నారు. కాని శివుని చేయి నుండి జారి పడుతోన్న హలాహలంలోని ఒక బిందువుని నంది మింగేశాడు. అతనికి ఏం జరుగుతుందోనని అంతా భయపడ్డారు. కాని శివానుగ్రహం వలన ఏమీ కాలేదు. అంతటి అపారమైన విశ్వాసం కలవాడు శివభక్తుడైన నంది. అందుకే అతణ్ణి ప్రథమ కింకరుడుగా అనుగ్రహించాడు దేవాది దేవుడు. కొందరు భక్తులు శివాలయంలోకి ప్రవేశించాక తమ కోరికలు పరమేశ్వరుడికి చెప్పరు. నంది వద్దకొచ్చి ఆయన చెవిలో తమ మనసులోని మాట చెప్పుకుంటారు. అప్పుడు నందీశ్వరుడే కైలాసేశ్వరునికి తమ కోరికలు విన్నవిస్తాడని వారి నమ్మకం. మరి శివభక్తుల విశ్వాసాన్ని, శంకరుని వాత్సల్యాన్ని చూరగొన్న నందిని మీరు ఈసారి శివాలయం వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా దర్శించి పూజించి తరించండి. మీ కోరికలు ధర్మస్వరూపుడైన ఆయనకు విన్నవించి మహేశ్వరుని అనుగ్రహంతో నెరవేర్చుకోండి.